మాజీ సీజేఐ రమణపై అసత్య పోస్టు, పోలీసులకు ఫిర్యాదు.
ఇది కూడా చివరిదే.
సో
మనం ఇందాక ప్రస్తుత సీజేఐ గురించి, ఇది మాజీ సీజేఐ NV Ramana, మన తెలుగు ఆయన.
అవును, తెలుగు వ్యక్తి.
ఆయన నిన్న హైదరాబాద్ మొన్న హైదరాబాద్లో సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏమని అంటే అది కూడా ఇటువంటిదే, మత సంస్థలకు సంబంధించి, అంటే ఆ ప్రార్థనాలయాలకు సంబంధించి తాను చేసిన వ్యాఖ్యలు చెయ్యని వ్యాఖ్యలు చేసినట్టుగా మన జనం అనేటటువంటి ఫేస్బుక్ పేజీలో ఒక పోస్ట్ చేశారు. అంటే రోడ్ల మీద ఒక మతానికి చెందినవి చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇట్లాంటివి తీసి పడేయమంటుంటే తీసి పడేయట్లేదు అని ఆయన అసంతృప్తిగా ఆగ్రహంగా వాటికి వ్యతిరేకంగా మాట్లాడారు అన్నట్టుగా అందులో పోస్ట్ పెట్టారట. ఇది సెప్టెంబర్ ముప్పైన జరిగింది. అది అనుకోకుండా నా దృష్టికి వచ్చింది, నేను అలా మాట్లాడలేదు, ఇది అవాస్తవం. అయితే ఇది మతాల మధ్య స్పర్ధ, వైషమ్యం పెంచడానికి దారితీసే విధంగా ఉంది కాబట్టి దీన్ని తొలగించాలి, దీని మీద చర్య తీసుకోవాలని ఆయన కేసు పెట్టారు. ఆ కేసులో దర్యాప్తు కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ గుర్తించి నాకు ఆశ్చర్యం కలిగించింది ఏమంటే, ఇవన్నీ నేను ఇంగ్లీష్ పత్రికల్లో టైమ్స్ లేదా వీళ్ళు ఇచ్చారు, తెలుగు పత్రికల్లో ఏమీ ఇవ్వలేదు. ఆఖరికి ఆయన పనిచేసిన పత్రికతో సహా ఈరోజు ఇస్తున్నారు వాళ్ళు. మరి తెలుగు మీడియా ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు, చిన్నది ఎవరన్నా ఎక్కడన్నా ఇచ్చారేమో కూడా తెలియదు. కానీ నేను నిన్న చూస్తే మటుకు సోషల్ మీడియాలో చూసి నేను నిన్న కామెంట్ చేశాను. ఈరోజు ఇతర పత్రికల్లో కూడా కొద్దిగా ఇచ్చారు, చిన్నది.
అవును.
అంటే ఎవరు మీద ఫిర్యాదు, అది ఎవరు ఆ పోస్ట్ పెట్టారు అంటే ఆ పోస్ట్ పెట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు మనం చర్చించిన ఈ సనాతన భావజాలానికి చాలా దగ్గరగా ఉన్నారు. ఆ కారణం వల్లనే ఇవ్వలేదేమో నాకు తెలియదు. టు కంక్లూడ్, తెలంగాణ శాసనసభ్యుడు మాజీ బీజేపీ రాజా సింగ్ మధ్యప్రదేశ్లో మైనార్టీ మత నాయకుల మీద దుర్భాషలాడారని చెప్పి ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇట్లాంటివన్నీ వరుస ఘటనలన్నీ కూడా కొంచెం ఆందోళనకరమైనవి. మనం మత సామరస్యాన్ని, లౌకిక తత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అత్యున్నతమైన న్యాయమూర్తి మీద దాడి లాంటివి అస్సలు అనుమతించకూడదు.
అవును, ఖచ్చితంగా వీటిని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
యా,
అయితే ధన్యవాదాలు తెలకపల్లి గారు.
thank you.
మరిది రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీ నైన్ టీవీ.